అనే వందనాలు. నా పేరు దినకర్, కర్ణాటక రాయచూరు. నా ప్రశ్న ఏంటంటే, బైబిల్లో తల్లిదండ్రులు సన్మానించాలి అని ఉంది కదన్య, మరి ఎలాంటి తల్లిదండ్రులను? నిర్గమకాండం ఇరవై పన్నెండులో, ఎఫెసీలు ఆరు రెండులో నీకు మేలు కలుగునట్టు నీ తల్లిని తండ్రిని సన్మానింపు. ఈ రిఫరెన్స్ ప్రకారంగా తల్లిదండ్రులు సన్మానించాలి. అయితే కొందరు బిడ్డలకు జన్మనిచ్చిన తర్వాత వారు మాకు అక్కర్లేదని అనాథాశ్రమంలో వదిలేసిన వారు కొందరు కొందరు కొందరైతే చంపేస్తున్నారు. మరి కొందరైతే డబ్బు కోసం వ్యభిచారానికి బానిసలుగా చేస్తున్నారు. మరి కొందరైతే డబ్బు కోసం సినిమాల్లో సర్కస్ ఎన్నో నేర్పుతూ పిల్లల్ని తప్పుత్రోవ పట్టిస్తున్నారు తల్లిదండ్రులు కూడా ఉన్నారు కదా. మరి ఎలాంటి తల్లిదండ్రులు సన్మానించాలి? ఉదాహరణ, ఒక కుమారుడు తన తల్లిని తండ్రిని బాగా చూసుకొని అనుకున్నప్పుడు లేదా చూసుకుంటున్నప్పటికీ వాళ్ళకి ఆయనంటే వాళ్ళ కుమారుని ప్రేమ అర్థం చేసుకోకుండా వారే కుమారుని ద్వేషించిన యెడల తప్పు ఎవరిది? ఎలాంటి తల్లిదండ్రులు ప్రేమించాలి, సన్మానించాలి? తప్పుగా అడిగితే క్షమించండి. నాన్న, బైబిల్ ప్రకారంగా ఏ తల్లిదండ్రులు అయితే నిన్ను పెంచుతున్నారో ఆ తల్లిదండ్రులనే నువ్వు సన్మానించు. అలాగని బైబిల్ ప్రకారంగా పెంచలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనుకో, నువ్వేం చేయాలి? నువ్వు ఊహ తెలిసి నువ్వు పెద్దవాడు అయ్యావు కదా. ఇప్పుడు ఈ ప్రశ్న అడగగలుగుతున్నారంటే బైబిల్లో ఉన్న మంచి తెలియాలి, తల్లిదండ్రులు చేస్తున్న తప్పు నీకు తెలియాలి. అలా తెలుసుకున్నప్పుడు తల్లిదండ్రులు సరిదిద్దు, తప్పేముంది? అమ్మ తప్పు చెప్పింది అనుకోండి, అమ్మను సన్మానించాలి కాబట్టి అమ్మ చెప్పింది ఏది కూడా మనం ఎదురు చెప్పకూడదు. అంటే దేనికి ఎదురు చెప్పకూడదు? సర్వసాధారణంగా ప్రతి తల్లి పిల్లలకి మంచే చెప్తుంది, తల్లి కానీ తండ్రి కానీ. ఎవరు చెడు నేర్పించరు. ఎక్కడో ఇదిగో ఇక్కడ చిక్కని పాపాలు చెప్పిన వ్యభిచారం నేర్పించేవాళ్ళు, దొంగతనం నేర్పించేవాళ్ళు కొంతమంది ఉంటారు తల్లిదండ్రులు. వాళ్ళ హ్యాబిట్టే అంత. ఎందుకంటే వీళ్ళు దొంగలు కాబట్టి వాళ్ళ పిల్లల్ని కూడా దొంగలుగా చేయాలి అనుకుంటారు, అదే నేర్పిస్తారు, ఆ వృత్తిని నేర్పిస్తారు. మీరు అలాంటప్పుడు వాళ్ళని ఫాలో అవ్వాల్సిన పని లేదు. ఏంటి, ఇప్పుడు రెడ్ లైట్ ఏరియా ఉందండి. రెడ్ లైట్ ఏరియాలో చాలా మంది పాపం గర్భవతులుగా మారుతుంటారు. గర్భవతులుగా మారిన తర్వాత కూడా వాళ్ళ గర్భాన్ని పుట్టిన ఆడపిల్లలు వాళ్ళు స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటారు. ఎందుకంటే ఈ నరక కోపంలో ఉండటం వాళ్ళకి ఇష్టం లేదు. ఒకలా ఇద్దరా రకానికి ఒక మనిషి వస్తుంటాడు, ఒకడు కొడుతుంటాడు, ఒకడు ఏడిపిస్తుంటాడు, ఏమండి, ఒకడు వ్యంగ్యంగా మాట్లాడుతుంటాడు. రోజుకి రకరకాల మనుషులు, రకరకాల మనస్తత్వాలు కలిగిన వాళ్ళు వాళ్ళకి ఎదురవుతూ ఉంటారు. కనుక అందరితోనూ సెట్ అవ్వరు. వివాహం చేసుకుని ఒక్కడితో ఉండడానికే కష్టం ఈరోజు సమాజంలో. అవునండి, ఎందుకంటే ఇద్దరు మనస్తత్వాలు మ్యాచ్ అవ్వవు చాలా విషయాల్లోని. అలాంటప్పుడు కుటుంబ కలహాలు. అలాంటిది రోజుకు ఒక పది మంది విట్లు వస్తున్నారు అనుకోండి అలాంటి ఏరియాల్లో, అసలు వాళ్ళతో ఎలాగ వీళ్ళు అడ్జస్ట్ అవ్వగలరు చెప్పండి? వాడు క్రూరులు కొంతమంది ఉంటారు, దుర్మార్గులు కొంతమంది ఉంటారు. ఒక మనిషి ఒక మనిషి దగ్గరికి వెళ్ళాలంటే ముందు మనిషి నచ్చాలి కదా. నచ్చకుండానే ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళరు. అలాంటిది అయిష్టంగానే సరే నచ్చని వాడి దగ్గరికి మనం పంపిస్తే ఎలా ఉంటుంది చెప్పండి? కనుక ఆ ఏమంటారు దాన్ని, ఆ వృత్తిని ఇష్టపడలేని వాళ్ళ కడుపున పుట్టిన పిల్లలు చాలామంది ఉంటారు, ఆడపిల్లలు. కానీ తల్లులు ఏం చేస్తుంటారంటే, నో నో, ఇది మన వృత్తి, ఇది ఖచ్చితంగా మనం చేయాలి, ఇది నువ్వు ఆ మనకు ధర్మం లాంటిది, ఇది మనకు అన్నం పెట్టేది, ఇది ఇది ఒక వృత్తి కనుక ఈ వృత్తిలో నువ్వు ఉండాలమ్మా అని ప్రోత్సహించే వాళ్ళు ఉంటారు. కనుక అలాంటప్పుడు సన్మానించాలి వాళ్ళని. ఎందుకు సన్మానించాలి? అదే అంటున్నాను, బైబిల్కి విరుద్ధమైన విషయాలు ఏది ఎవరు నేర్పించినా తల్లి కానీ తండ్రి కానీ కుటుంబ సభ్యులు ఇంకెవరైనా దానిని మీరు సంపూర్ణంగా పిల్లలైన వారు ఏం చేయాలి? ఎదిరించాలి. లేదంటే తల్లిని సరిచేయాలి, తండ్రి అయితే తండ్రిని సరిచేయాలి. ఇది తప్పు నాన్న, ఇలా చేయకూడదు, బైబిల్లో ఇలా లేదు కదా అని నేర్పించాలి. అప్పుడు సన్మానించాలి అని ఈ రెఫరెన్స్ని చూపిస్తే ఎలా? ఈ సన్మానం అనేది ఎందుకు చెప్పాడు అంటే, ఒక కుమార్తెగాను కుమారుడుగాను నువ్వు వాడి పట్ల చేయవలసిన ధర్మాన్ని అయితే చెయ్యి, వాళ్ళు గౌరవించు. కానీ వాడు దేవునికే విరుద్ధమైనది చేస్తే ఏం చేయాలి? యేసుప్రభుని వదిలేసి వెళ్ళిపోయారు. ఎవరు? మరియమ్మ, యోసేపు. ఏమండి, పన్నెండేళ్ళు బాలుని ఏమన్నా వదిలేసి వెళ్ళిపోతారండి? ఏడు వదిలేసి ఎన్ని రోజులు అయిందట? ఏమండి, మూడు రోజుల? నన్ను అడిగితే ఏ మాటకా మాట ఆలోచించుకోవాలి. మూడు రోజుల వరకు అమ్మ రాత్రి వేసారు, నీ కొడుకు ఎక్కడున్నా నీకు తెలియదా మరియమ్మ? ఆలోచించండి. ఒక గంట మన పిల్లలు కనబడకపోతే ఎత్తుక్కుంటామే, మరి అలాంటిది మరియమ్మ ఏంటి అంత నిర్లక్ష్యం ఏంటి? ఆ మన నెలవేళ్ళ వాళ్ళు అంటే బంధువులుగా మొత్తం అందరూ పండగ కదని అందరూ కలిసి వెళ్ళి ఉంటారు. వెళ్ళేటప్పుడు ఈవిడ ఎటువంటి ధీమాతో ఉందంటే వాళ్ళు ఏమనుకున్నారట పండగలో, ఎవరో మన బంధువులు ఉన్నారులే, మా చెల్లెళ్ళు ఉన్నారు, లేదంటే మా అన్నలు ఉన్నారు, లేదంటే మా మామయ్యళ్ళు ఉన్నారు, వాళ్ళతో పాటు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతో పాటు ఉండుంటాడులే, పడుకొని ఉంటాడులే, తినుంటాడులే అని అనుకున్నారట. ఆ పదం కూడా అక్కడ రాయబడింది చూడండి. ఎక్కడ? లూకాసువార్త రెండో అధ్యాయం నలభై నాలుగు.
రెండో అధ్యాయం నలభై నాలుగు.
లూకాసువార్త రెండో అధ్యాయం నలభై నాలుగు.
ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుగక ఆయన సమూహంలో ఉన్నాడని తలంచి
ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుగక సమూహములో ఉన్నాడు, ఎక్కడో జనం అంత సమూహంలో ఉన్నాడంటే వాళ్లతో పాటు ఉన్నాడని తలచి
ఒక దిన ప్రయాణము సాగిపోయి
ఒక రోజు ప్రయాణం అయ్యారటండి. ఒక రోజు, వన్ డే.
సాగిపోయి తమ బంధువులలోను నెలవైన వారిలోను
తమ బంధువులలోనూ నెలవైన వాళ్ళలోనూ ఆఫ్టర్ వన్ డే వెతుకుతున్నారు వీళ్ళు. మూడు రోజులు మర్చిపోయినది కాదు అక్కడ. ఏమండి, మిగతా మిగతా సువార్తల్లో ఏమైనా ఉందా ఈ సందర్భం?
ఆ ఆయన కనబడినందున ఆయన వెతుకుతూ యెరూషలేమునకు తిరిగి వచ్చి
ఆయన కనబడనందున ఆయనను వెతుకుచూ యెరూషలేమునకు తిరిగి మరలా వెనక్కి వచ్చారు వెతుక్కొని. అంటే ఒక రోజులోనే.
మూడు దినములైన తర్వాత.
ఈలో వెతుకుతూ వెతుకుతున్నారు కానీ మొత్తం యెరూషలేము వచ్చి వెతుకుతుంటే రెండు రోజులు అయిపోయింది. ఒక రోజులోనే వాళ్ళు చూసుకున్నారు. ఏమండి అంటే మరి అలాంటప్పుడు అంత నిర్లక్ష్యత ఎందుకు? పిల్లల పట్ల అంత నిర్లక్ష్య వైఖరి ఎందుకు? జాగ్రత్తగా ఉండాలి కదా పిల్లలంటే. అందులో ఒక దగ్గర బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్నాం అనేసి అంటే పోనీ ఏదో వంటలో వంటగదిలో ఉన్నా తలుపు గడపెట్టేసిందో పిల్లలు మర్చిపోయి ఉంటే ఏదో పర్వాలేదు, ఇంట్లోనే ఉన్నారు కాబట్టి నాలుగు గోడల మధ్య. ఒక బయటికి వెళ్ళేటప్పుడు పిల్లల విషయమే నువ్వు ఎలా అజాగ్రత్తగా ఉండగలవమ్మా నువ్వు?
నెలవైన వాళ్ళలో బంధువుల్లో ఉన్నారని చెప్పి వెతుకుతూ వెతకడం ఏంటి? ఉన్నారులే, ఉండుంటాడులే, వస్తుంటాడులే అని ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి కదా. ఏమంటే చూడండి ఉన్నాడో లేదో, ఏమంటే యోసేపు గారు ఒకసారి చూడండి మన బాబు యేసు ఉన్నాడో లేదో అని అనాలి కదా. అలా యోసేపు గారికి లేదు, ఏమండి మరియమ్మ గారికి లేదు. ఒక రోజు అయిపోయిన తర్వాత, దిన ప్రయాణం సాగిపోయిన తర్వాత, రాత్రి పడుకున్నప్పుడు లేదా భోజనం టైం వచ్చినప్పుడు మొత్తానికి అప్పుడు గుర్తొచ్చి ఏసేడు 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 అని అడుగుతుంటే ఏసులేడు. అందరిలో ఎదుగుతున్నారు. మళ్ళీ వెనక్కి వచ్చారు. రెండు రోజులు అయింది కనబడలేదు. ఎందుకంటే ఈయన మరి మహానుభావుడు ఈ రెండు రాత్రులు ఎక్కడ పడుకున్నాడో, ఎక్కడ తిన్నాడో ఏమండి. అందుకని ఏం మాట్లాడాడు ఏం మాట్లాడు ఏమ్మా ఇప్పుడు మీరు వచ్చారు తీరిగ్గా వెళ్ళిపోయిన తర్వాత, అందుకే నేను మీ పనుల మీద లేను, నేను నా పరలోకపు తండ్రి పనుల మీద ఉన్నాను. పన్నెండవ ఏట ఎంత జ్ఞానయుక్తమైన మాట అండి. ఒక విధంగా తల్లిదండ్రులకు షాటా కాదా ఆ మాట? ఏమండి అలాంటి ఇలాంటి దెబ్బ కాదు ఇది, కొట్టిన దెబ్బ. ఏమండి నేను నా తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలియదా? ఏంటి తల్లిదండ్రులకు తెలియదా అని అడుగుతున్నాడు ఏంటి? ఇది ఇది వయసు వచ్చిన అబ్బాయి చెప్పాల్సిన మాటేనండి, చిన్నపిల్లాడు చెప్పాల్సిన మాటేనా? చెప్పాల్సిన మాట వచ్చేటప్పుడు అది నిజమైతే చిన్నోడైనా పెద్దోడికి చెప్పక తప్పదు, చెప్పాలి. పెద్దోళ్ళకి మనం ఇది చెప్పడానికి లేదండి. పెద్దోళ్ళందరిలో ఎలాంటి అహంకారం ఉంటుందంటే అండి, నేను పెద్దోడిని, ఎవ్వడూ నాకు చెప్పడానికి లేదు, ఇది తప్పు. ఈ విధానం మార్చుకోవాలి మనం కూడా. ఎందుకంటే మనం పెద్దోళ్ళం అవుతున్నాం కదా, మన తర్వాత మన కింద కింద చిన్నోళ్ళు ఉంటారు. ఉండేటప్పుడు ఎలాంటి భావన కలిగి ఉండాలి తెలుసండి మనం ఎప్పుడు కూడా చిన్నోడుగా నువ్వు నాకు చెప్పడం ఏంటి అనకూడదు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో నీకు తెలియనిది, నీ మనస్సుకు రానిది చిన్నోడైనా జ్ఞానయుక్తంగా వాడు చెప్పొచ్చు, వాడికి భావన రావచ్చు, వాడికి ఆలోచన కలగొచ్చు. వినటంలో తప్పే ఉంది. నువ్వు విని నీకున్న వయసును బట్టో అనుభవాన్ని బట్టో ఆలోచన చేసి నిర్ణయం తీసుకో, మంచిదైతే. అలా మనం ఆలోచించాలి. కానీ చిన్నవాడు నువ్వు మాట్లాడడానికి వీళ్ళు, కూర్చో, ఇల్లు పక్కన కూర్చో, నువ్వెవడు సమాధానాలు చెప్పడానికి, నువ్వేమి చెప్పడానికి పని చేయు అని ప్రతి వాడిని తీసి పట్టేయటం అనేది చాలా తప్పు. కాబట్టి మంచి అనేసరికి అది ఎప్పుడు కూడా పైన ఉండాలి, చెడు అనగానే అది క్రిందే ఉండాలి. అది ఎవరు చెప్పినా కానివ్వండి, అది తల్లిదండ్రులు చెప్పినా, రక్త సంబంధికులు చెప్పినా, బైబిల్కి భిన్నమైనది, దేవుడికి విరోధమైనది, సత్యానికి సంపూర్ణంగా వక్రమైనది ఏదైనా ఉంటే దాన్ని పిల్లలుగా మీరు స్వీకరించాల్సిన పని లేదు. వృద్ధాప్యంలోకి తల్లి వెళ్ళిపోయినా సరే, ఒరే ఏంట్రా ఎప్పుడు దేవుడు దేవుడు అనుకుని తిరుగుతావు, ఇంట్లో భార్య ఉంది దానికి బంగారం కొనాలని, ఆ ఇంట్లో బాధ్యతలున్నాయి ఇల్లు కట్టాలని, నీకేం లేదేంట్రా అని రోజు సొదపెట్టే తల్లిదండ్రులు లేరనుకుంటున్నారా? క్రైస్తవులే ఉన్నారు. అప్పుడు ఏం చెప్పాలి ఏం చెప్పాలి చెప్పండి? తల్లిగారు మీకు వందనం, మీరు చెప్పినట్లుగానే ఇంటిలో ఉన్న విషయాల గురించి నేను పట్టించుకోవాలి కాబట్టి నేను మీ మాట ప్రకారంగా మిమ్మల్ని సన్మానించి శాలువా కప్పి మీ మాట విని మీ కాళ్ళు కడిగి వెంటనే నేను ఇంటి పనిలో ఉంటాను, దేవుడి పని మానేసి అని అంటారా? ఏం చెప్పాలి? అమ్మా ఊరుకో, ఏం మాట్లాడుతున్నా పిచ్చిదానిలా, నువ్వు మాట్లాడుతున్న దేవునికి విరుద్ధం అన్నమాట నీకు తెలుసా అని చెప్పాలి.
యేసుప్రభు చెప్పాడా? ఏం చెప్పాడు? హెచ్చరికే అది. నేను నా తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలియదా అంటే మీరు తెలుసుకోవాలి. ఏంటి పన్నెండవ ఏట నుంచి నాకు పనులున్నాయని? ఏమండి ఈయన అంటే యేసుప్రభు బాల్య దశ అంతా కూడా బైబిల్లో రాయబడలేదు. కానీ నిజానికి ఎక్కడో బయట ఊరు వెళ్ళినప్పుడే ఈయన దేవుని పని మీద ఎంత ఆసక్తి ఉన్నాడంటే, ఉన్న ఊర్లో నజరేతుకి వెళ్ళిన తర్వాత ఈయన ఇంకెంత దేవుని పని మీద ఆసక్తి కలిగి ఉంటాడు చెప్పండి. ఆలోచించండి, ఆయన మెంటాలిటీ ఆలోచించండి. అక్కడ తల్లిదండ్రులు అడ్డుపడినా తల్లిదండ్రులు ఖండించాడు ఆయన. ఖండన ఏంటా ఖండన? తప్పు మీరు చేస్తుంది, నేను పనుల మీద ఉన్నాను, ఏనా నేను ఆట వస్తువుల కోసం తిరుగుతాను అనుకుంటున్నారా, లేదంటే ఆడవాళ్ళ తొక్కుడు బిళ్ళ ఆడతానా, లేదా బిల్లాకర్ర ఆడతానా మగపిల్లలు అనుకుంటున్నారు మీరు నన్ను? నేను అలాంటి కాను, ఎందుకంటే నేను నేర్చుకున్నాను చిన్నప్పటి నుంచి, దేవుని యొక్క భయభక్తులు పెరిగాను నేను. నిజంగా భయభక్తులు పెరిగిన ఏ పిల్లలైనా అలాగే మాట్లాడతారండి. అంటే మనం పెంచాలి సుమా, మీరు గాలికి వదిలేసి ఏమండి ఈరోజు బళ్ళకి వెళ్తున్నారండి, అవి చాలండి బాబు, బళ్ళకి వెళ్తేనండి ప్రపంచ జ్ఞానం నేర్చేసుకుంటున్నాడు. కా ఒకప్పుడు కాలేజీలకు వెళ్తేనే మహాజ్ఞానం వచ్చేది, అంటే ప్రపంచం తెలిసేది. ఏమండి ఇప్పుడు చూడండి హాఫ్ నెక్కర్లు ఎవడు వేయడండి. ఈరోజు బళ్ళకి వెళ్తున్న వాళ్ళు నాకు మీరు నమ్మరండి, పదో తరగతికి వెళ్ళినంత వరకు ఫుల్ ప్యాంట్ నాకు తెలియదండి. టెన్త్ మెట్రికులేషన్ అనేవారు, అక్కడికి వెళ్ళినంత వరకు ఫుల్ ప్యాంట్ నేను వేసుకోవడం నాకు తెలియదు. కాలేజ్ వచ్చిన తర్వాత అప్పుడు మా నాన్నగారు మాకు ఫుల్ ప్యాంట్ కుట్టించారు. ఇప్పుడు ఆడు ఎంత ఉన్నాడో లేదో నాకు ఫుల్ ప్యాంట్ కావాలంటాడు. ఏంటి నీకేంటి సిగ్గు ఏమండి? అంటే చెడిపోయి ప్రపంచం ఎలా చెడిపోయింది మనం చెప్పాను కదా. ఏడో తరగతిలో ఉన్న కుర్రోడు ఆరో తరగతి బడిలో చదువుకున్న అమ్మాయిని రేప్ చేశారట. అంటే అసలు రేప్ చేయడానికి వాడికి ఏం జ్ఞానం ఉంది? ఏడో తరగతి కుర్రోడు ఏమండి ఆరో తరగతి తన క్లాస్మేట్ని రేప్ చేశాడు బడిలో అంటే, అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వాడికి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి? మనం అనుకుంటాం బడిలోకి వెళ్ళిన తర్వాత వాడికి ఏమీ తెలియదండి. తల్లులు ఎలా మాట్లాడతారు తండ్రులు కానీ వాళ్ళ పిల్లల కోసం ఎవరినైనా అడగండి, అబ్బా ప్రపంచంలో అవార్డు ఇచ్చేస్తే ముందు వాళ్ళ పిల్లలకి అవార్డు ఇచ్చినట్లు మాట్లాడతారు అందరు తల్లిదండ్రులు ఎవరైనా. మీరు కూడా అలాంటి వాళ్ళు ఉంటారు అందులో ఖచ్చితంగా. ఏం మాట్లాడతారు మీరు? మా అబ్బాయి ఏం అలాంటోడు కాదండి, మా అమ్మాయి ఏం అలాంటిది కాదు. ముందు ఎవరినో అనే ముందు మీ అబ్బాయి ఎలాంటోడు మీ అమ్మాయి ఎలాంటిదో తెలుసుకో ముందు. అంతేకాని నేరం ఎదుటి వాళ్ళ మీద నెట్టేయడం అనేది ఆదాం నుంచి మనకు వస్తున్న పారంపర్యాచారం. అది మనకి నేరం ఎవరి మీద నెట్టేస్తాం ముందు? దేవుడి మీద నెట్టేశాం కదా, ఆదాం మన ఆది తండ్రి. ఆ గుణం, ఆ డిఎన్ఏ ఎక్కడికి పోద్ది? మన జబ్బు మన ఒంట్లో ఉంటుంది. కాబట్టి ఏదైనా తప్పు జరిగింది అనుకోండి, ముందు ఎవరంట కదా తప్పు అంతా వాళ్ళదే. ఎదుటి వాళ్ళ వైపు తప్పు చూపించే మనం, మన భావం ఎలాంటిదంటే మన వాళ్ళందరూ మంచోళ్ళండి, మేమంతా చాలా మంచోళ్ళండి, మా పిల్లల్లో ఏ తప్పు లేదండి, అంత ఎదుటోళ్ళైనా తప్పు ఉందండి. నో, ముందు నువ్వు నీ వాళ్ళని మందలించుకో, నీ వాళ్ళని చెప్పుకో. కాబట్టి పిల్లల విషయానికి వచ్చేసరికి తల్లిదండ్రులు చేసే పొరపాట్లు ఏంటంటే, బడికి వెళ్తారు గారండి, చాలా మంచోళ్ళండి పిల్లలు. అఫ్కోర్స్ నీ పిల్లలు మంచోళ్ళే కావచ్చు, నువ్వు చెడు ఏమీ నేర్పించవు. నువ్వు చిన్నప్పటి నుంచి భయం, బైబిలు, భక్తి, ప్రార్థన ఇవన్నీ నేర్పిస్తావు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నీ దగ్గర ఉండేది ఎంతకాలం ఉంటారు? సాయంత్రం ఐదు గంటలకు ఇంటి బడి నుంచి వస్తారు అనుకుందాం, అవునా? ఐదు గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటారు? పోనీ రాత్రి ఎనిమిదా, పోనీ తొమ్మిది అనుకుందాం. అంటే ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, నాలుగు గంటలు నీతో ఉంటున్నారు. మళ్ళీ ఉదయాన్నే మిగతా గంటలన్నీ పడుకుంటారు కదండి, ఎనిమిది గంటలు పది గంటలు పడుకుంటారు. ఉదయాన్నే లేస్తారు, బడికి వెళ్ళిపోతారు. బడిలో ఎన్ని గంటలు ఉంటున్నారు? ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటలు, అంటే ఎంత? తొమ్మిది నుంచి మూడు ఆరు గంటలు. ఏమండి, ఎనిమిది గంటలు బడిలో ఉంటున్నారు. నీతో ఉన్నది నాలుగు గంటలు, బడిలో ఉన్నది ఎనిమిది గంటలు. మరి ఎక్కువ ఎక్కడ నేర్చుకుంటున్నారు అనుకుంటున్నా వాళ్ళు? ఏమండి, ఈసారి మీ మూడో తరగతికి నాలుగో తరగతికి వెళ్ళే పిల్లలందరినీ మీరు చెక్ చేయండి. మీ దగ్గర వాళ్ళు ఓవర్ యాక్టింగ్ చేస్తారంతే, ఏమీ తెలియలేనట్టుగా అమాయకంగా నటిస్తుంటారు వాళ్ళు. వాళ్ళంతా మహాముదురులు అయిపోయారు ఎప్పుడో. ఎందుకంటే నీ పిల్లడు అమాయకంగానే వెళ్తాడు బడికి, వాడికి ఏం తెలీదు. కానీ అక్కడికి వచ్చిన వాళ్ళు చాలా ముదురులు ఉన్నారు. ఏంటి అదేంటనుకున్నారు? బడి అనగానే మొత్తం ఈ ఈ చెడిపోయిన సమాజంలోని కుళ్ళిపోయిన ఈ కుళ్ళిపోయిన పళ్ళన్నీ అక్కడికి వచ్చి కూరుకో కూర్చుంటాయి. కళాశాల అయినా బడైనా, నిజంగా చెప్తున్నానండి, ఏ బడైనా ఏ కళాశాల అయినా, ఇక విశ్వవిద్యాలయాన్ని చెప్పనవసరం లేదు. అక్కడ అప్పటికే మొత్తం అన్నీ ఏమంటే అన్నిటిలోనూ ఆరితేరిపోయి ఉంటారు. అప్పటికి కాలేజీలకు వచ్చినప్పుడు ఆరితేరిపోతున్నారులేండి, ఇంకా బడుల సంగతి ఏముంది. అక్కడికి వెళ్ళిన తర్వాత బడుల్లో వాళ్ళ మధ్య ఇంటరాక్షన్, వాళ్ళు మాట్లాడుకునే మాటలు, నీ పిల్లాడికి నీ పిల్లకి ఏం తెలియదు, అమాయకంగానే వెళ్ళింది. కానీ అక్కడ వచ్చిందే మరొకరిది, అదంతా ప్రపంచాన్ని చదివేసింది. ఎందుకంటే దానికి ఫ్రీడమ్, దాని ఇంట్లో తల్లిదండ్రులు మొబైల్ ఇచ్చేశారు, ఏమంటే దానికి స్వేచ్ఛ ఉంది, స్వేచ్ఛ ఉంది కాబట్టి అన్ని వాడు తెలుసుకున్నాడు, అన్నీ తెలుసుకుంది. ఏం చేస్తుంది వచ్చి ముచ్చటిస్తుంది. ఎవరితో? ఫ్రెండ్, స్నేహితురాలతో, స్నేహితుడితో, ఇవే మాట్లాడుకుంటారు వాళ్ళు. మీరు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ సంభాషణలో మీరు ఉండరు కాబట్టి మీరు అనుకుంటారు పిల్లలు కదండి, హాలు ఏమిటారండి. ఏంటి చిన్నప్పటి నుంచి మనం ఎంత ముదిరిపోయిన వాళ్ళం అంటే, ఏ ఆట ఆడేవారు చిన్నప్పుడు? అందరికీ తెలిసిన ఆట అమ్మా నాన్న ఆటే ఆడేవారు. మీకు తెలుసా? చిన్నప్పటి నుంచి వీళ్ళు అమ్మా నాన్న ఆట ఆడడం ఏంటి అంటే, ఆడపిల్ల ఏమో అమ్మలాగా వేషం వేసుకోవడం, మగపిల్లడేమో నాన్నలా వేషం వేయటం. అంటే తప్పులేమో చేస్తారని కాదు అక్కడ, అక్కడ ఏదో నాన్న రావటం, ఏ ఉండావా లేదని చెప్పటం, ఈవిడేమో దానికి ముసుగు ముసు నవ్వులతో సిగ్గుపడిపోయి ఆ వండుతున్నానండి అని చెప్పడం. ఏమండి వాళ్ళు కొన్ని గిన్నెలతోని, అమ్మ గిన్నెలు తీయ అంటే మీరు ఆడుకోవడానికి అన్ని గిన్నెలు కొనిస్తారు కదండి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, మేడ మీదకి వెళ్ళి బయటికి వెళ్ళి ఏం చేస్తున్నారు? అమ్మా నాన్న ఆట ఆడుతున్నారు. అంటే మరి అమ్మా నాన్న ఏం చేస్తారు? మా నాన్న మా అమ్మకు ముద్దు పెడుతున్నాడండి, అయితే నేను కూడా నీకు ముద్దు పెట్టాలన్నమాట. ఏమండి అయిపోయిన తర్వాత వండుకున్న తర్వాత మరి ఇద్దరు పక్క పక్కనే కదా పడుకుంటారు, వీళ్ళు పక్క పక్కనే పడుకుంటారు. అది ఆటలో ఒక భాగం అది.
ఇది తెలిసినోళ్ళు అంటే అంతవరకే పిల్లలు చూసిన వాళ్ళు మాత్రమే అంతవరకు ఆడుతారు. ఇంకా ఎక్స్ట్రా అయిపోయి పిల్లలు ఉంటారండి. ఎందుకంటే మీరు అనుకుంటారు మీ పిల్లలు పడుకోని రండి, వాళ్ళు ఏం పడుకోరండి, పడుకున్నట్టుగా నటిస్తారు కానీ మొత్తం అంతా అబ్జర్వ్ చేస్తుంటారు. మా నాన్న ఏం చేస్తున్నాడు, మా అమ్మ ఏం చేస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లల దగ్గర. చెప్తున్నాను పెద్దోళ్ళతో, పెళ్ళైన ప్రతి ఒక్కరితోనూ చెబుతున్నాను, అన్నీ గమనిస్తున్నారు. ఒకవేళ మీరెంత రహస్యంగా ఉన్నా ఈ రోజు టీవీలు, మీడియాలు ఇవన్నీ వచ్చేసి ఏం చేస్తున్నాయి, టోటల్గా ఫుల్గా ఓపెన్ చేసి క్లియర్గా చెప్పేస్తున్నాయి అన్నీ వాళ్ళకి. ఏంటి ఏమండి, ఇంక నేను చెప్పనవసరం లేదు, అన్నీ వాళ్ళకి తెలుసు. టీవీయే పెద్ద పాఠశాలకి, ఇంకా అందులో చూసి ఏం చేస్తారు, ఖచ్చితంగా ఆడుతారు ఆటలని. కాబట్టి ఇటువంటి భయంకరమైన విపత్కర పరిస్థితులు సమాజంలో ఉన్నప్పుడు ముందు ఎవరిని గద్దించాలి? ఆ? పిల్లల్ని గద్దించాలి. అలా వాళ్ళు చెడిపోవడానికి కారణం ఎవరు? అక్కడికి వచ్చినవన్నీ కుళ్ళిపోయిన మామిడికాయలు. నీ మంచి మామిడిపండుని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టావు? ఏమండి, కుళ్ళిపోయిన మామిడిపళ్ళ మధ్యన ఈ మంచి మామిడిపండు పెడితే ఏమవుతుంది చెప్పండి? అది కూడా కుళ్ళిపోద్ది. అలా జరుగుతుంది ఈరోజు సమాజంలో. ఎందుకంటే నువ్వు సంస్కారవంతంగానే ఉన్నావు, నువ్వు దేవుని భయభక్తుల్లోనే ఉన్నావు, కానీ బడికి వస్తున్న వాళ్ళు ఎవడిలోనూ దేవుడు భయం లేదు, దేవుని జాగ్రత్త లేదు, తల్లిదండ్రులకు పిల్లల దగ్గర నడుచుకునే విధానము లేదు. నిజమండి. ఈరోజు మరి పాశ్చాత్య సంస్కృతి ఎంత నీచంగా దిగజారిపోయిందంటే, అయ్యో పిల్లడు ఉన్నాడు కదా, ఇక్కడ మనం ఎంత లిమిట్గా ఉండాలి, మనం ఎంతగా మాట్లాడుకోవాలి, ఏమండి ఇవి ఉండదండి. ప్రతి దానికి ఓవర్ వాళ్ళంతా కూడా. చిన్నప్పటి నుంచి పిల్లలన్నీ తల్లిదండ్రులు చూస్తుంటారు, వాళ్ళు చేస్తున్న ప్రతి నీచమైన కార్యక్రమాన్ని వీళ్ళు కళ్ళతో చూస్తుంటారు. ఏమండి, అప్పుడు వాళ్ళు తప్పు చేయడానికి అవకాశం లేకపోవచ్చు, కానీ అది చిన్ననాటి నుంచి వాళ్ళ మెదడులో పడి వాళ్ళ ఎదుగుదలలో ఖచ్చితంగా అది ప్రారంభంలోనే దోహదం చేత. లేదంటే ఏడో తరగతోడికి రేప్ చేయాలని ఎందుకు అనిపిస్తుంది అండి వాడికి? ఆలోచించండి దేవుని పిల్లలారా. అలాంటప్పుడు గద్దింపు, భయం, సంస్కరించటం, వాళ్ళు దేవుని యొక్క భయభక్తుల్లో ఉంచటం, ఇటువంటివన్నీ చెయ్యాలి. అది ఎవరి బాధ్యత? తల్లిదండ్రుల బాధ్యత. కొంతమంది తల్లిదండ్రులే పట్టించుకోరండి ఇలాంటివన్నీ. అసలు పిల్లల కోసం వాళ్ళకి ధ్యాస ఉండదండి. కొంతమంది తల్లిదండ్రులు ఎంత పిచ్చోళ్ళు అంటే వాళ్ళకి ఎప్పుడు డబ్బు, వాళ్ళకి ఎప్పుడు సంపాదన, వాళ్ళకి ఎప్పుడు వ్యాపారాలు, దానికోసం పిల్లలు కూడా పట్టించుకోరండి. వాళ్ళు వదిలేస్తారు పిల్లల్ని. నాకు తెలుసు చాలా మంది పిల్లలు నేను అలా చూశానండి, నిజం. తల్లి తండ్రి వచ్చి వాళ్ళు బడి నుంచి వస్తారు కదండి, వాళ్ళు ఏమన్నా తెలుసా, అరే నాన్న పిల్లలు మీరు ఆడుకుంటారా అని చెప్పి అందరు పిల్లలందరూ బయటికి పంపించేవారండి. వాళ్ళకి ఐదుగురు ఆరుగురు పిల్లలు, అందులో ఒక ఆడపిల్ల, మిగతా వాళ్ళు మగపిల్లలు ఉండేవాళ్ళు. ఏమండి అలా బయటికి పంపించేసి పంపేయడం ఏంటి? ఆడు వెళ్ళిపోతే ఆ వీధుల్లో ఎవరితో ఆడుతున్నాడు, ఎవరితో మాట్లాడుతున్నాడు? మీరు నమ్మరండి, చిన్న వయసులో ఉన్న వాళ్ళకి అన్ని వ్యసనాలు వచ్చేసేయండి. మందు తాగుతున్నారు, సిగరెట్లు కాలుస్తున్నారు. ఎందుకు వచ్చేసింది అదంతా?
ఎందుకు జరుగుతున్నాయో తెలిసి ఇవన్నీ తల్లిదండ్రులు సరైన విధానంలో పట్టించుకోపోబట్టి. మరి అలాంటప్పుడు తల్లిదండ్రులు గద్దించాలా వద్దా? గద్దించాలి కదా. అది పిల్లలే గద్దిస్తే ఎందుకు తప్పు అవుద్ది? పిల్లలే భయభక్తులతో ఉండి భక్తిని నేర్చుకొని, చూడు నాన్న ఇలా నువ్వు చేయటం కరెక్ట్ కాదు, చూడమ్మా నువ్వు ఇలా చేయటం, ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఇలా ప్రవర్తించడం కరెక్ట్ కాదని చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళని గద్దించొచ్చు. ఇది బైబిల్ ఇచ్చిన అధికారం, మర్చిపోకండి. ఎందుకంటే పేతురు తప్పు చేశాడు, వయసులో పెద్దోడు, అనుభవజ్ఞుడు, ఏమంటే అన్నిటిలోనూ పెద్దవాడే. కానీ పౌలు ఏం చేశారు? గద్దించాడా లేదా? నేను చిన్నవాణ్ణే, నేను కొత్తగా వచ్చిన వాణ్ణే, కానీ నువ్వు చేస్తున్న విధానం సరైనది కాదు పేతురు గారు, మీరు సరి చేసుకోవాలి అందరి ఎదుట చెప్పాడట ఈ మాట. అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, సన్మానం అంటే దేన్ని సన్మానించాలి, ఎందుకు సన్మానించాలి? వాళ్ళు నిన్ను భయభక్తులు పెంచుతున్నప్పుడు వాళ్ళు సన్మానించు, వాళ్ళు దేవుని భయాన్ని నీకు నేర్పిస్తున్నప్పుడు సన్మానించు. ఒరే మీరు ఆడుకుంటారా, మీకు నచ్చినట్లు ఉండండిరా అని ఫ్రీడమ్ ఇచ్చిస్తే వాళ్ళకి సన్మానం ఏంటి? ఏమండి ఈరోజు అలా స్వేచ్ఛ స్వతంత్రం ఇవ్వబట్టే సమాజం యువతరం అంతా చెడిపోయిందండి. యువతరం అంతా ఈరోజు యూత్ కండి చాలా ఫ్రీడమ్ వచ్చేసిందండి, స్వేచ్ఛ. ఏమనంటే బైకులు కొనిస్తున్నారు, అంటే కుర్రోళ్ళకి మొబైల్స్ కొనిస్తున్నారు. ఇక ప్రతి వాడికి ఇన్స్టాగ్రామ్ అండి, ఇన్స్టాగ్రామ్ లేని లేడండి. ఇది ప్రతి వాడికి ఒక ఫేస్బుక్, ప్రతి వాడికి ఒక ఇన్స్టాగ్రామ్. మీరు నమ్మరండి, ఈ రోజుకి నాకు ఇన్స్టాగ్రామ్ లేదు, ఫేస్బుక్ లేదు, ఏమీ లేదండి. ఎవరన్నా నా పేరు మీద ఓపెన్ చేస్తే ఓపెన్ చేసుకోవచ్చు, కానీ నాకైతే యథార్థంగా చెప్తున్నాను ఏది నేను మెయింటైన్ చేయను. అందుకే సోషల్ మీడియాలో ఎప్పుడు నేను కనబడను, నేను ఎప్పుడు ఉండను. కానీ ఈరోజు బడికి వెళ్తున్న పిల్లలు కూడా ఈరోజు వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అంటే మీరు నమ్ముతారా? చెక్ చేయండి, మీ పిల్లల మొఖాలు లేకపోయినా వాళ్ళు మీకన్నా ముదురులు, ముందు తేరిపోయి ఏం చేస్తారంటే వాళ్ళ మొఖాలు పెట్టరు, దొంగ మొఖాలు ఏవో పెడతారు వాళ్ళు. ఏమండి ఈ మధ్యకాలంలో ఎలా జరిగిందంటే అంటే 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 బయటపడుతున్న విషయాలను బట్టి ఎదుటి వాళ్ళతో ఎలా చాటింగ్ చేయాలి, వాట్సాప్ అయితే అందరికీ తెలిసిపోద్ది, మిగతా విషయాలు అయితే కొంతమంది అందరికీ జనరల్గా తెలిసిపోద్దని కొంతమంది ఎలా ఎందులో చాటింగ్ చేస్తారో తెలుసా అండి, ఫోన్పేలో చాటింగ్ చేస్తున్నారటండి. అంటే ఫోన్పేలో కూడా చాటింగ్ జరుగుతుందండి. నాకు అప్పుడు అర్థమైంది ఆ న్యూస్ చూస్తున్నప్పుడు, ఆహా ఫోన్పే, ఆ ఫోన్పేలో ఎవరు తెలియదు. అదే కానీ మిగతా వాళ్ళు అనుకోండి, వాట్సాప్ ఓపెన్ చేసుకున్నాడు పిల్లలు ఆన్లైన్లో పన్నెండు గంటలకి ఇతను ఏం చేస్తున్నాడు, ఈవిడేం చేస్తుంది అంటే పిల్లల పిల్లల చేతిలో ఉందన్నమాట అది. ఇది ఆన్లైన్లో ఉన్నట్టు తెలిసిపోదు కనుక ఏం చేయాలి, ఇప్పుడు నేను చెప్పాను కూడా ఫోన్పేలు కానీ ఓపెన్ చేయగలను, అందుకే చెక్ చేసుకోండి జాగ్రత్త. అంటే ఇది ఎవరికి తెలియదు కనుక ఏం చేయొచ్చు, ఫోన్పేలో చాటింగ్. ఇది ఎవరికి ఆన్లైన్లో ఉన్నట్టు తెలియదు, ఏమండి సమాచారం వెళ్ళిపోతుంటుంది. అంటే ఎంత తెలివి మీరిపోయాడు, ముదిరిపోయిందండి సమాజం. నన్ను అడిగితే వీళ్ళకి ఏం చేయాలి, శుభ్రంగా బెత్తంతో చావగొట్టేయటమే అంతే. దేవుడు ఏం చెప్పాడు, వీళ్ళు బెండ్ చేయాలంటే ఏం చేయాలి, వాళ్ళు బెండ్ తీసేయమన్నాడు. అవునా? దేని వాడమన్నాడు? బెత్తం. వాడు బెత్తం పర్వాలేదు, ఆడు చచ్చిపోనడు కోరుకోద్దు అంతే, చచ్చిపోయినంతవరకు తీసుకెళ్ళి చెత్తగొట్టేయమన్నాడు. ప్రాణం ఒకటి తీయొద్దు, మిగతా మాత్రం ఏసై బ్యాండ్ అన్నాడు. అంటే ఇలాంటివి ఎందుకంటే సమాజం ట్రెండ్ ఇది. ఈరోజు ప్రపంచంలో ఎలా ఉందంటే ప్రపంచ పరిస్థితులు ఎంత దారుణంగా మాధ్యమాలు అంటారు దీన్ని. ఈరోజు ఈ సామాజిక మాధ్యమాలు పనికిరాని సోషల్ మీడియా. ఎవడికి కావాలండి పనికి మాలిన సోషల్ మీడియా? నాలుగు రాళ్ళు సంపాదించుకొని నీకున్న దరిద్రం అంతా కూడా ఆ సమాజంలో ఉన్న పది మందికి రుద్దడానికి తప్ప దేనికి ఉపయోగపడుతుంది చెప్పండి ఈరోజు ఉన్న సోషల్ మీడియా? ఈరోజు అది పిల్లల చేతిలో ఒక ఆట వస్తువు అయిపోయింది. ఏమండి, మాకు అసలు ఫోన్లు అంటే ఏంటో తెలియదండి, కళాశాల వచ్చినంత వరకు ఫోన్లు తెలియదండి. ఇప్పుడు ఏంటండి బడులకు కూడా, ఏమండి కాలేజీలకు కూడా. సరే, సంస్కారవంతకు దేవుని భయము భక్తున్న పిల్లలు వేరండి. ఏమండి, అందరి పిల్లలు అలాంటి వాళ్ళు అనుకోండి నన్ను. మెజారిటీ నూటికి తొంభై తొమ్మిది శాతం మంది దేవుని భయం భక్తి లేని పిల్లలందరూ చెడిపోతే, దేవుని భయము భక్తున్న పిల్లలు కూడా ఉన్నారు సుమా, ఉన్నారు. వాళ్ళు ఒకళ్ళు ఇన్స్టాగ్రామ్ పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా మంచిని కేవలం వాక్యాలే షేర్ చేస్తుంటారు, వాక్యపు మాటలే చెప్తుంటారు. మంచిది చెప్పండి, కానీ దానివల్ల ఏంటి ప్రయోజనం? ఎవరు మారిపోతారు? ఈరోజు ఒక బడికి వెళ్తున్న పిల్లాడికి కూడా ఫాలోవర్స్ ఉన్నారంటే, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు వాళ్ళకు ఉన్నాయంటే ఆలోచించండి ఎంతగా అది వాళ్ళ నరనరాల్లో జీర్ణించుకుపోయిందో అని. నీకు ఎంతమందిరా ఫాలోవర్స్, అందులో అమ్మాయిలు ఎంతమందిరా, అబ్బాయిలు ఎంతమందిరా? ఇదేనండి వాళ్ళు మాట్లాడుకునేది బడుల్లో. ఏమై ఒరే మన క్లాస్మేట్ ఫ్రెండ్గా వచ్చిందా నీకు, చేరిందా, ఫాలో అవుతుందా నేను? వీళ్ళు ఇదే మాట్లాడుతున్నారు. ఇంటర్వెల్లో ఏం మాట్లాడుతున్నారు అనుకుంటారు? లెక్కల కోసం మాట్లాడతారా, ఇటు చరిత్ర హిస్టరీ కోసం మాట్లాడతారు, జువాలజీ కోసం మాట్లాడతారు అనుకుంటారు. మీరు అమాయకులు, గొర్రెలు కాబట్టి బకరాలు మీరంతా. ఏమండి మిమ్మల్ని బకరాలు చేస్తున్నారు వాళ్ళంతా. ఇలాంటి భయంకరమైన పరిస్థితులు సమాజం ఉన్నప్పుడు మీ పిల్లలు ఆణిముత్యాల్లా ఉంటారు. ఎప్పుడు మీరు వారి ఎదుట భయముతోనూ భక్తితోనూ దేవుని యందుల భయభక్తుల్లో వాళ్ళని పెంచితే, నియంత్రిస్తే వాళ్ళు బాగుంటారు. కారణం, వాళ్ళు బాగుండాలి, మనం వాళ్ళు కోరుకునే వాళ్ళు మంచే కదండి. ఎందుకంటే చెడు ప్రభావం వాళ్ళ మీద విపరీతంగా ఉంటున్నప్పుడు, చెడు ప్రభావం భయంకరంగా వాళ్ళ మీద ఉంటున్నప్పుడు, మరి ఈ చెడు ప్రభావం నుంచి ఎలా తప్పించాలి వీళ్ళని? అలా తప్పించగలిగేది, వాళ్ళని కాపాడి భద్రపరిచేది ఒకే ఒక్క సాధనది వాక్యం అండి. ఎందుకంటే మీరు ఎంతసేపు వాళ్ళని భయపడతారు? మీరు భయపడడానికి ఇరవై నాలుగు గంటలు వాళ్ళ పక్కన మీరు ఉంటారా ఏంటి? ఉండరుగా. మరి వాళ్ళు ఎప్పుడూ భయపెట్టేది ఎవరు? దేవుడు. అలాగే వాళ్ళ మనస్సులో వాక్యం, వాళ్ళ మనస్సును వాక్యంలో నింపితే ఎవ్వరు ప్రేమల్లో పడరు, ఎవ్వరు ద్రోహాలకు గురవరు. ఎందుకంటే చాలామంది మోసపూరితమైన ఆలోచనలతో వాళ్ళు మోసగించాలనుకున్నా వాక్యం వాళ్ళ మనసులో ఉండదు కాబట్టి వాళ్ళు మోసపోరు. ఆ వాక్యమే వాళ్ళు కాపాడుతుంటది, ఆ వాక్యమే వాళ్ళు డిఫెండ్ చేస్తుంటది. మనం సిగరెట్ కాలుద్దామంటే తప్పురా, ఏంటో సిగరెట్ ఏంటి మీకు తెలుసా? బడిలో ఉన్న పిల్లలు సిగరెట్లు కాలుస్తారు మీకు తెలుసా? మీకు తెలియదులేండి, ఎందుకంటే మీరు ఎప్పుడు చూడరు. మా పిల్లలు ఎప్పుడు అలాంటి వాళ్ళు కారు అనుకునే ధీమాతో ఉంటారు. సరే, మీ పిల్లలు అలాంటి వాళ్ళు కాకపోవచ్చు, కానీ మీ పిల్లలు చదువుతున్న బడిలో పిల్లలు మాత్రం ఖచ్చితంగా అలాంటి వాళ్ళే.
అందులో హైటెక్ స్కూల్స్ అంటారా, ఇంకా అడ్వాన్స్డ్గా ఉంటారు వాళ్ళు. ఏదో దుంపలు పడైతే ఏదో పర్లేదండి, వాళ్ళు ఎంతసేపు వెళ్ళి చిన్ని చిన్ని వాటిలతోనే ఉంటారు. కానీ హైటెక్ నాలెడ్జ్ ఉన్న పెద్ద పెద్ద స్కూల్స్ అనుకోండి, కాలేజెస్ అనుకోండి, ఇంకంతే, ఇంక చెప్పనవసరం లేదు. కాబట్టి ముందు ఏమి నేర్పించాలి? తల్లిదండ్రులుగా మిమ్మల్ని వారు సన్మానించాలి అంటే, పెద్ద అయిన తర్వాత వాడు మిమ్మల్ని గౌరవించాలి అంటే ముందు వాడికి దేవుని జ్ఞానాన్ని నింపాలి. అలా నింపినప్పుడు పిల్లలు ఎదిగినప్పుడు తల్లిదండ్రులు త్రోవ తప్పారు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? పిల్లలు ఏం చేస్తారు? సరి చేయాలి తల్లిదండ్రులు. అమ్మా ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు, అసలు నీ మాటలేంటి అలా వస్తున్నాయి, నువ్వు నాన్నగారిని పిలిచే విధానం ఏంటి అలా? ఈ మధ్య చాలా చూడండి ఫ్యాషన్గా ఏమంటే ఏమని పిలిస్తే పేరు పెట్టి పిలుస్తారు. బైబిల్లో నిజంగా తన భర్తను ఎలా పిలవమని చెప్పిందండి బైబిల్? యజమాని అంటే ఆయన నీకు ఒక అధికారి, శిరస్సు, నువ్వు లోబడి గౌరవంగా పిలు. నాన్నగారు ఒకప్పుడు పిలిచేవారండి, నాన్నగారు, అమ్మగారు. ఏమండి పోనీ అమ్మ అనేది సంస్కారం, అమ్మ గను గారు పెట్టకపోయినా అమ్మ, నాన్నగారు, నాన్న అని పిలిస్తే పర్లేదు. పేర్లు పెట్టి పిలవడం ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఏమండి ఏమై సుబ్బరాజు అంటే, సుబ్బరాజు అంటే సుబ్బరాజు ఎవరు? మీ నాన్నరా? మీ నాన్న సుబ్బరాజు అని పేరు పెట్టి పిలుస్తావేంటి? <laughs> మా వాడు చిన్నప్పటి నుంచి అంతేనండి, వాడు నేను ఫ్రెండ్స్ అండి. నీ మొహం ఫ్రెండ్ అయితే పేరు పెట్టి పిలిపించుకుంటావా? గౌరవం నేర్పించారా నీ పిల్లలకి? అది గొప్ప అనుకుంటున్నావా? ఆ తర్వాత కొంచెం పెద్ద తర్వాత ఒరే అని యాడ్ చేస్తారు, ఒరే సుబ్బరాజు అని పిలుస్తారు తర్వాత. నేను ఇప్పటికే పిల్లలు చాలా మంది ఇంట్లో ఏమే అని పిల్లరండి తల్లి, ఏమే అమ్మా అంటారు. ఏమే అంటారా? పడేలు మనం కొట్టాలండి. ఏమే కాదు, ఏమేంటి నీ భర్త మీ నాన్న పిలిచాడంటే అర్థమైంది మీ అమ్మని ఏమే అని, అవునా? నువ్వెవడరా బుడింగి లిల్లి పుట్లకి ఎంత ఉన్నావు, నువ్వేమో ఏమే అని మీ అమ్మని అంటావేంటి? ఆ మా ఊర్లో అంతేనండి. తగలబెట్ట మన ఊరిని. ఏమండి ఆ ఊర్లో అంతే అంటే రెడ్ లైట్ ఏరియాలో ఇంతేనండి అంటే తీసుకెళ్ళి అక్కడ ఉండు, కాపురం పెట్టి అయితే పారిపో అక్కడి నుంచి. ఏమంటే రెడ్ లైట్ ఏరియాలో ఎంతేనండి, ఆడపిల్ల కనబడితే అడుగుతారండి, తీసుకెళ్ళిపోతారండి, నువ్వు అక్కడ ఉంటావా? ఇల్లు అద్దెకి తీసుకుంటావా? మరి అలాంటి ఊర్లు ఎందుకు ఉండడం మీరు? సమాజం మిమ్మల్ని చెడగొడుతుందన్నప్పుడు సొదొమ గొమొర్రాలు ఉంటారా? ఏమో వాళ్ళు చెప్పండి. వెంటనే ఇల్లు ఖాళీ చేసే మారిపో ఎక్కడి నుంచి, ఎక్కడికి వెళ్ళిపోయా అడవిలో ఉన్నా పర్లేదు, లేదంటే పల్లెటూరులో వెళ్ళిపోయే చెట్టు కింద ఉన్నా పర్వాలేదు. ఏమండి కనుక ఇలాంటి భయంకరమైన పరిస్థితుల మధ్య మనం ఉండకూడదు, కాపురాలు చేయకూడదు. ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ మనం నేర్చుకుంటామని భయం మీకుండాలి. తర్వాత మీ పిల్లలకు నేర్పించాలి. కొంతమంది తల్లిదండ్రులు లేకుండా పిల్లలే ముందు అడ్వాన్స్డ్గా దేవుని భయంలోని జ్ఞానంలో పెరిగి తల్లిదండ్రులను సరిచేసే పిల్లలు. యేసుప్రభు సరిచేశాడా? ఎలా సరిచేశాడు? చిన్నప్పుడు సరిచేశాడు. పెద్ద అయిన తర్వాత ఏమన్నాడు? ఏమ్మా ప్రసంగం వినడానికి వచ్చావా? ప్రసంగం వినడానికి వస్తే ముందు ముందు ముందే నువ్వు కూర్చోవాలి. ప్రసంగం మధ్యలో వచ్చి ఎవడన్నా కబురు పెట్టాడు ఏంటి? ఏమని? మీ అమ్మగారు మీ సోదరులు వచ్చారు మిమ్మల్ని చూడడానికంటే, ఎవరన్నా తల్లి వెళ్ళు అన్నాడు. అంటే అక్కడ గౌరవం ఇచ్చాడా? యేసుప్రభు సన్మానించలేదండి తల్లిని అంటారా? సన్మానం అంటే అక్కడ ఏంటి అర్థం? నువ్వు దేవుని సన్మానించిన వాళ్ళని సన్మానించు, దేవునికి పెద్దపీట వేసిన వాళ్ళని గౌరవించిన వాళ్ళని గౌరవించు. దేవునికే గౌరవం తల్లి అయితే తల్లి అయితే ఏంటి? దేవుడి ముందు గౌరవం నేర్చుకో.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం నేర్చుకొని పిల్లలైనా తల్లిదండ్రులు సరిదిద్దే పరిస్థితిలోనికి మనం తీసుకొని రావాలి. కనుక నాన్న ఎవరిని సన్మానించాలి ఇప్పుడు నీకు అర్థమైందా? బాగా అర్థమైంది అనుకుంటాను. ఓకే.